రోడ్డు మీద పుట్టుపాటు మీదే ఉంటున్నాం.
జీవీఎంసీకి ఆర్సీలు అవి కడుతున్నారు.
కడుతున్నామండి, పన్ను కడుతున్నాం, ఆశలు కడుతున్నామండి.
కడుతున్నామండి, ఇగోండి కడుతున్నాం, ఇగోండి పని కడుతున్నామండి. ఇప్పుడు సడన్గా అంటే అప్పులో ఊరుకోరు కదండి. మాకు టైం ఇచ్చారనుకోలేదు, ఎక్కడ పెట్టుకున్నాం అక్కడ పెట్టుకున్నామని చెప్తాం.
మా వ్యాపారాన్ని రోజువారీ వ్యాపారం అండి.
అది మాకు టైం ఇచ్చారనుకోండి, మేము ఎక్కడ
2005 నుంచి ఈ ప్లేస్లో వ్యాపారం చేస్తామండి. ఆశీలు కడతాను, పన్నులు కడతామండి. మాకు ఏదో ఒక దారి చూపించిన తర్వాత ఎక్కడికి వెళ్ళిపోమన్నా వెళ్ళిపోతామండి. అంతవరకు మా బడ్డీలు కదపొద్దండి. కదిపిల్లాగైతే మేము పెట్రోల్ పోసుకొని ఆత్మహత్య చేసుకుంటామండి. మా పిల్లలు అందరూ మా పేదవాళ్ళు పొట్ట కొట్టకండి, మా పేదవాళ్ళు పొట్ట కొట్టద్దండి. మా
నమస్కారం అండి, నా పేరు కోన లక్ష్మణ్, ఏఐటియుసి వీధి విక్రయదారుల ఫెడరేషన్ జిల్లా కార్యదర్శిని. మరి అనకాపల్లి జీవీఎంసీ పరిధిలో ఉన్నదండి 8వ జోన్ అనకాపల్లి సంబంధించి సుమారు ఒక 40-50 సంవత్సరాలుగా ఈ చిల్లర వర్తకులు అనేది ఇక్కడ రోడ్ల మీద జీవించడం జరిగింది. మరి ఆశీలు కడుతూ జీవీఎంసీ పన్ను కడుతూ వీళ్ళు వ్యాపారం చేస్తూ ఉన్నారండి. ఇప్పుడు పండగ టైంలో ఏదైతే దసరా ఉందో ఈ దసరా ముందు ఇలాంటి చర్యలు పూనుకోవడం చాలా సిగ్గుచేటండి. మేము నిన్న కమిషనర్ గారిని కలిసి ఒక వినతి అడిగాము, సార్ పండగ అయిపోయేదాకా ఏదైతే చిల్లర వర్తకులు ఉన్నారో వాళ్ళందరినీ మేము చెప్పిన ప్లేసులోకి మేము వెళ్తామని చెప్పి చెప్పడం, మేము చిన్న చిన్న వాళ్ళ జోలికి వెళ్ళమని చెప్పేసి కమిషనర్ గారు మాట ఇచ్చి కూడా మరి ఇదే రోజు మళ్ళీ ఈరోజు ఈ బడ్డీలు అవి తీయించడం అనేది చెప్పడం సిగ్గుచేటండి. మేము ఒకటే అడుగుతున్నాం ప్రభుత్వ అధికారుల్ని, పండగ ముందు ఇలాంటి పొట్టలు కొట్టి మరి ఏదైతే ఈ కుటుంబాలందరినీ రోడ్డును పడేసేయమని మరి మీకు హైకోర్టు చెప్పిందని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. ఈ సమస్య తేలకుంటే మటుకు మేము కూడా హైకోర్టుకి వెళ్ళి మాకు ఎన్ని రోజులైతే నష్టం జరిగిందో అన్ని రోజులు కూడా మరి జీవీఎంసీ అధికారుల మీద మేము కోర్టుకు వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. నిన్నే జీవీఎంసీ మెయిన్ కమిషనర్ వద్ద ధర్నా చేయడం జరిగింది. మరి ఇది ఏదైతే ఉందో ఈ పండగ వెళ్ళిపోయేదాకా ఆగమని, మేమేమి ప్రభుత్వానికి ఈ అభివృద్ధికి మేమేమి వ్యతిరేకం కాదని చెప్తూనే పండగ వెళ్ళిపోయేదాకా అవకాశం ఇవ్వమని మేము అడుగుతూ ఉన్నాం. మరి నిన్న ఒకలాగా మాట్లాడి మరి ఈరోజు ఒకలాగా మాట్లాడి మరి పండగ ముందు ఇలాంటి కార్యక్రమాలు చేయడం మరి చాలా బాధాకర విషయం. మరి ఇక్కడ మాకు ప్రత్యామ్నాయం చూపిస్తే స్వచ్ఛందంగా మేమే ఈ బడ్డీలన్నీ తొలగించి అక్కడ తీసుకెళ్తామని చెప్తున్నాం. ఇప్పుడు ఇవన్నీ పుచ్చిపోయి ఉన్నాయి. ఈ పక్కనే ఉన్నటువంటి మున్సిపల్ స్టేడియంలో ఖాళీగా ఉందండి. ఈ బడ్డీలు తొలగించిన అన్నీ కూడా మీరు ప్రత్యామ్నాయం చూపించే వరకు ఈ మున్సిపాలిటీ ఏదైతే గ్రౌండ్లో ఉందో ఇందులో పెట్టుకోమని మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ మేము పెట్టం, మీరు ఎక్కడుంటే అక్కడ పట్టుకెళ్ళి పెడతామని చెప్పేసి మీరు వాళ్ళు చెప్తా ఉన్నారు. మేము అడుగుతున్నాం, ఇక్కడ కానీ పక్కన ఉన్నటువంటి DCMSలో కానీ మాకు పర్మిషన్ ఇచ్చి వ్యాపారాలు చేసుకునేదాకా మీరు ఇవ్వండి. మేము మీరు చెప్పిన తర్వాత ఆ ప్లేసులకు వెళ్ళడం జరుగుతుందని మేము చెప్తా ఉన్నాం. మీరు తక్షణమే ఈ సమస్య కానీ పరిష్కారం చేయకుంటే ఫ్యామిలీలతో కలిపి GVMC కార్యాలయం ముందు మేము అక్కడే ఉండి అక్కడే ఉండడానికి కూడా మేము నిర్ణయించుకున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.